Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లల కోసం స్నాక్స్ బాక్స్ రెసిపీ సన్నకారపూసని స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో, కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా సన్నకారపూసను అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది ఒక్కటి చేసి పెట్టేసుకుంటే పిల్లలకైతే, చిన్న పిల్లలకైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా కరకరలాడే సన్నకారపూస. దీనికోసం రెండు కప్పుల శనగపిండిని అయితే తీసుకోవాలి. తర్వాత బియ్యపిండి, కారము, సాల్టు, ఆయిలు. దీంట్లో వేసే వాము అనేది మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లి చేసేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి ఎక్కువ, బియ్యపిండి తక్కువ వేసుకొని చేస్తేనే ఈ సన్నకారపూస అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత బియ్యపిండి, ఇది పొడి బియ్యపిండేనండి. దీని ఒక ఫోర్ స్పూన్లు బియ్యపిండి అయితే వేసుకోవాలి. బియ్యపిండి కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి వాము వాము వేసుకోవాలండి. వాము అనేది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లాంటి జాలీలు ఉన్న ప్లేట్ని అయితే తీసుకున్నాం అనమాట. దీంట్లో దిగటానికి పిండి అనేది దిగాలి కదండి, అందుకనే వాము అనేది అడ్డుపడకుండా ఉండటానికి మెత్తగా గ్రైండ్ చేసుకొని వీలైతే జల్లి చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. పిల్లల కోసం చేసేటప్పుడు అయితే కారం అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి వేడి నూనె వేసుకోవాలండి, లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. వేడి నూనె వేసడం వల్ల కారపూస అనేది భలే గుల్లగా వస్తుంది, కరకరలాడుతూ కూడా వస్తుంది అనమాట. తర్వాత వీటినన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ప ఉప్పు, కారము, వాము అనేది మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం నార్మల్ వాటరే పోస్తామండి. నార్మల్ వాటర్ పోసిన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా కారపూస అనేది కరకరలాడుతూనే వస్తుంది. కొంతమంది వేడి నీళ్ళైనా పోస్తారు, నార్మల్ వాటర్ పోసినా బాగానే వస్తాయి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం తీసుకున్న ఈ ప్లేటులోకి ఈ పిండి అనేది దిగేటట్టుగా పిండిని అయితే బాగా కలిపేసేసుకోవాలి. దీనికి పిండి అనేది నానబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి. కలిపేసేసుకొని అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇలా పిండి అనేది కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి.
తర్వాత మనం చక్రాలను దేంట్లోకైతే ఒత్తుకుంటున్నామో ఆ చక్రాల గిద్దలను అయితే తీసుకోవాలి. నేనైతే ఇట్లా ప్లేట్లు అన్ని రకాల ప్లేట్లు ఉన్న చక్రాల గిద్దనైతే తీసుకుంటున్నానండి. మనం సన్నకారపూస చేయడానికి కాబట్టి ఈ ప్లేట్ని అయితే వేసుకోవాలి. ముందు దీంట్లోకి వచ్చేసి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకుంటే పిండి అనేది ఈజీగా జారిపోతుంది, ఇంకా దానికి కూడా ఏం అంటుకోదనమాట. ఆయిల్ కూడా రాసేసుకున్న తర్వాత ప్లేట్ని అయితే అడుగును వేసేసుకొని ఈ చక్రాల గిద్దలకు సరిపడినంత పిండిని అయితే దాంట్లో పెట్టేసేసుకోవాలి. చేతికి కూడా ఆయిల్ కొంచెం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే మనకి చేతికి పిండి అనేది అంటుకోకుండా ఈజీగా దాంట్లో పడిపోతుంది. మరి ఎక్కువ ఎక్కువ నిండా అయితే పెట్టేసేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టుకోవాలి. ఇలా పిండిని పెట్టేసుకున్న తర్వాత మనం మూతనైతే మంచిగా ఫిక్స్ చేసేసుకోవాలి. ఈ మురుకులు గొట్టంకి అనేది మూత కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలండి, లేకపోతే అది ఒక్కోసారి ఊడిపోతుంది. కరెక్ట్గా ఫిక్స్ చేసేసుకొని పెట్టేసేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి మన సన్నకారపూస ఎలా వస్తుందో ఒకసారి పిండిలో ఒత్తుకొని చూస్తే తెలుస్తుంది ఈజీగా దిగుతుందో లేదో. లేకపోతే కొంచెం వాటర్ అవసరమైతే కొన్ని వాటర్ అయితే కలుపుకొని ఈజీగా దిగేలాగైతే చూసు పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నాకు నేను కలిపిన పిండిని అయితే ఈజీగానే వచ్చేసిందండి. పిండి అదిగోండి అలా జారిపోవాలన్నమాట. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదండి, ఎందుకంటే ఈ సన్నకారపూస అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. అందుకనే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారపూసనైతే వేసుకోవాలి. ఈ సన్నకారపూస త్వరగా త్వరగా ఫ్రై అయిపోతుంది, అందుకనే మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసేసుకొని అంటే ఈ సన్నకారపూస చేయటం చాలా అంటే చాలా ఈజీ అండి, త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలు అయితే భలే ఇష్టంగా తినేస్తారండి. ఈ సన్నకారపూసను ఇలా ప్రిపేర్ చేసుకొని ఏదన్నా మనం బూందీ మిక్చర్లోకైనా కలుపుకుంటానికి కూడా వేసుకోవచ్చండి. ఇలా సన్నకారపూసను అయితే ప్రిపేర్ చేసుకొని తర్వాత మిగిలిన వాయి కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ సన్నకారపూస అనేది ఇట్లా ఆయిల్లో పిండిని వేసేటప్పుడు చేతికి అనేది హీట్ వస్తుందండి. అప్పుడు ఆ హీట్ రాకుండా ఉండటానికైతే చేతులకి చేతులు గ్లౌజులు వేసుకొని అయితే చేసుకోవచ్చండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే అలా ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం చేతికి అనేది హీట్ వస్తుంది. ఇక్కడైతే మన సన్నకారపూస అనేది ప్రిపేర్ అయిపోయింది. భలే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా తక్కువ టైము, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయినా సన్నకారపూసనైతే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.